హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే మల్లన్న పట్నాలు వేసుకుంటున్నాం. మల్లన్న పట్నాలు వేసుకునే ముందు మేమైతే గంగకు పోయేస్తాం. అదే అండి ధర్మపురి. ధర్మపురిని గంగ అంటారు కదా. గంగకైతే చాలామంది వెళ్తారు మా ఊర్లో నుండి. పక్క ఇక్కడ మా సైడ్ అందరు ఎక్కువగా గంగకు వెళ్తారు. ఈ మధ్యలో గంగలో కొంచెం వాటర్ బాగాలేవని కోట్లింగాలకి కూడా వెళ్తున్నారు. మేమైతే ఇట్లా గంగకే వెళ్తాము మేము ఎక్కువ శాతము. ఎప్పుడో ఒకసారి అట్లా కోటిలింగాలకైతే వెళ్తాము. 1-2 సార్లు వెళ్ళినాం ఇంతవరకు అంతే. ఇక్కడ చూడండి చాలా జనం ఉన్నారు. ఇక్కడ మేమైతే ముందుగా గంగకు బోనం చేసిన తర్వాత ఇంట్లో పట్నాలు అయితే వేస్తామన్నట్టు. అన్నిటికన్నా ముందు గంగమ్మ తల్లి కాబట్టి అట్లా గంగకైతే పోయి ఇట్లా మేమైతే చేస్తాము.
ఇవి కళ్యాణ శివ శివ కళ్యాణపురి పట్టణం తీసుకపోతారు.
తర్వాత ఇంటికి వచ్చి సున్నం వేసుకున్న తర్వాత ఫస్ట్ పుట్టకాడికి పోస్తారు.
అక్కడ తీసుకపోతారు అని చెప్పి మీరు ఇప్పుడు ఏం చేసినారు? మల్లన్న బోనాలు చేయన్న ఈ బోనానికా లగ్గానికి ఆయన పెళ్లికి ఇవన్నీ కొడతాయా?
పుట్టకాడికి పోయి వచ్చిన తర్వాత ఇట్లా సుంకు అయితే పడతారు. చూడండి ఇట్లా ఒగ్గోళ్ళందరూ ఇట్లా కూర్చొని ఒక దాంట్లో ఇట్లా బియ్యం అయితే పోసి ఇట్లా సుంకు అయితే పడతారు అన్నట్టు.
వస్తాయి. చూసుకో, ఉత్తరం చూసుకో. మీరేంటిది ఏమంటారు? ఉత్తరం చూసుకో.
సుంకు పట్టుడు అని అంటే ఆల్మోస్ట్ మన గొల్లలో కుర్మోళ్ళకైతే తెలిసే ఉంటుంది.
ఉత్తరం.
చూడండి ఎట్లా చేస్తున్నారో. నెక్స్ట్ డే అయితే సోమవారం రోజు మాది పెద్ద పట్నాలు. మండే రోజు అయితే ఇట్లా పట్నం అయితే వేస్తారు. తర్వాత నెక్స్ట్ డేనేమో సుంకు పట్టుడు అయిపోయిన తర్వాత తెల్లారి మా పట్నం వేస్తారు. అదేమో లగ్గం పట్నం అన్నట్టు. తర్వాత నెక్స్ట్ డే తెల్లారి జోగెత్తుతారు అన్నట్టు. జోగెత్తినాక తెల్లారి మళ్ళీ నెక్స్ట్ డే ఇట్లా పట్నం అయితే నాగవెల్లి పట్నం అని అంటారు. నాగవెల్లి పట్నం వేస్తారు అన్నట్టు. ఇదే నాగవెల్లి పట్నం పెద్ద పట్నం. మండే రోజు చిన్నగానే వేస్తారు, అంటే ఫస్ట్ డే చిన్నగా వేస్తారు, తర్వాత లాస్ట్ డేనైతే ఇట్లా పెద్దగా అయితే వేస్తారు. ఇట్లా పట్నాలు వేసిన తర్వాత అయితే ఇట్లా పట్నం వేసుడంతా అయిపోయిన తర్వాత ఇట్లా చేస్తారన్నట్టు. ఆడేషం కడతారు ఒకతను ఏమో గొల్లేషం, ఒకతను ఆడేషం కట్టిన తర్వాత ఇట్లయితే పట్నం వేసిన తర్వాత అవన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇట్లా బియ్యం అయితే పోస్తారు ఆడేశానికి. మా దాంట్లో అయితే అట్లనే చేస్తారు. మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఇంకా చాలా వీడియోస్ మిస్ అయినాయి. ఎందుకంటే అసలు ఇంట్లో పండగ అంటే ఎంత హడావిడి ఉంటుంది కదా. ఎక్కువ చుట్టాలకి ఎవరికి చెప్పలేదు మేము అంతగానం, అందుకని చెప్పేసి ఏదో ఆగమాగం అయిపోయింది. ఎందుకంటే మేము ఫస్ట్ పట్నం వేసిన తర్వాత నెక్స్ట్ ఎదురు పట్నం వేయలేదు. పోయినసారి వేసేది ఉండే, వేయకపోతే ఈసారి అనుకోకుండా సడన్ సడన్గా వచ్చేసరికి అసలు ఎవరికి చెప్పలేదు సరిగా. అందుకనే మేమే ఆగమాగం ఇంట్లో వాళ్ళమే అట్లా ఆగమాగం చేసుకున్నాం.
పనులన్నీ సడన్ సడన్గా అయ్యేసరికి అసలు ఏ వీడియో కూడా తీయడానికి వీలు కాలేదు. అందుకే ఏది కూడా క్లారిటీగా చూపించలేదు. ఏదో అంత ఆగమాగం తీసిన ఈ వీడియో కూడా. లాస్ట్కి ఇట్లా ఓడిబియ్యం పోసేటప్పుడు నేను పోస్తున్నా చూడండి. ఇట్లా ఒగ్గోళ్ళకైతే వసుకులు కూడా వేస్తారు. అట్లా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని చెప్పేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాం నేను మా హస్బెండ్ ఇద్దరము. చూడండి ఇక్కడ మా మామయ్య కూడా అట్లా మొక్కుతున్నాడు వాళ్ళకి. చూడండి మల్లన్నపట్నం అయితే ఇట్లా ఉంటుంది. మీ సైడ్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇక్కడ తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ అయితే ఇట్లా ఓడిబియ్యం పోస్తున్నారు, అక్షింతలు వేస్తున్నారు. ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టి తర్వాత ఒడిబియ్యం పోసి తర్వాత అక్షింతలు వేసి కాళ్ళు మొక్కుతారు అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ మా పెద్ద పెద్దమ్మ పోస్తుంది, తర్వాత అక్క పోస్తుంది చూడండి. చూడండి ఇప్పుడు పోసేది అక్కనే. అదే అండి గాజులు వేశారు కదా, నేను గాజులు వేసే వీడియో పెట్టినా కదా అప్పట్లో, అందులో ఈ అక్క కూడా ఉంది. వీళ్ళు చాలా సరదాగా ఉంటారు మా అక్క వాళ్ళైతే మాతో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ పండగ జరిగినా కూడా మా ఇండ్లల్లో మేము అందరం వెళ్తాము, అన్ని పనులు చేస్తాము. కానీ ఈసారి అక్క వాళ్ళందరికీ వాళ్ళు కూడా దేవుళ్ళకు పెట్టుకున్నారు, బోనం చేసుకున్నారు ఇంట్లో. ఇంకా వేరే అక్క వాళ్ళు కూడా పట్నాలు వేసుకోవడం వల్ల అసలు ఎవరు సరిగ్గా రాలేదు. పాపం ఒకరికొకరికి అసలు ఒకరింటికి ఒకరు వెళ్ళకుండా అయిపోయింది. ఎవరింట్లో వాళ్ళే చేసుకున్నారు. చాలా ఇబ్బంది అయింది మాకైతే. ఎందుకంటే పండగ అనగానే చాలా పనులు ఉంటాయి కాబట్టి మనకు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటే పని ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇంకా ఇంట్లో పట్నాలు అంటే ఇంకా అసలు చాలా అంటే చాలా పని ఉంటుంది. ఇది మన గొల్ల కురుమోళ్ళకి తెలిసే ఉంటుంది ఎట్లా ఉంటుంది, ఎంత హడావిడి ఉంటుంది అని చెప్పేసి. చాలా సందడిగా కూడా ఉంటుంది. అట్లాగే ఇక్కడ చూడండి మా పట్నం ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ ఆడేషం మగేషం కట్టిరు కదా వాళ్ళు. ఈ ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇట్లా సల్లలు అయితే చేస్తారు. చల్లలు చేసే దగ్గర చూడండి ఇక్కడ మా హస్బెండ్ ఏమో చిలుకుతాడు, నేనేమో వెన్న తీస్తూ ఉంటాను. అదన్నట్టు కార్యక్రమం. ఇక్కడ ఒగ్గోళ్ళు అయితే పాట పాడుతూ ఎగురుతున్నారు. మా ఆయన చిలుకుతూ ఇట్లా చేస్తున్నారు. మా ఆయన అయితే ఫస్ట్ అసలు ఫోటోకి పోజ్ ఇస్తున్నాడు చూడండి, ఎట్లా ఫోటో తీస్తుంది మా సిస్టర్, ఫోటో తీస్తుందని చెప్పేసి వీడియో తీస్తుందని చెప్పేసి వీడియోకి పోజ్ ఇస్తున్నాడు చూడండి. నాకైతే చాలా నవ్వు వచ్చింది. నేనేమో నా హడావిడిలో నేనైతే నా పని కంప్లీట్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడ మా అక్క వాళ్ళు చేస్తున్నారు, అంటే మా బావ వాళ్ళు.
బావ వాళ్ళు చిలుకుతున్నారు. చల్ల అంటారు దీన్ని, చల్లకుండ, చల్ల కవ్వం ఇలా చేస్తారు మా సైడు. కొంతమందికి ఈ ప్రాసెస్ అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. మాకైతే ఉంది. మా అక్కకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, చిన్ని యాదవ్ అని. చూడండి, మా అక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత దేవుడికి హారతి ఇస్తున్నారు చూడండి.
హారతి బాబు రాజా.
ఈ హారతి ఇచ్చే టైంకి అయితే అసలు ఉసుకులు కూడా చేస్తారు అన్నట్టు. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత దేవుళ్ళు వస్తాయి అంతే. నెక్స్ట్ చూడండి, మేమైతే ఫొటోస్ దిగుతున్నాము. పట్నం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ.